ఈరోజు పల్స్ పోలియో కార్యక్రమం జరుగుతోంది. 5 సంవత్సరాలలోపు చిన్నారులకు విధిగా పోలియో చుక్కలు వేయించాలని భూపాలపల్లి జిల్లా వైద్యాధికారి డాక్టర్ మధుసూదన్ కోరారు. పల్స్ పోలియో కార్యక్రమంలో భాగంగా భూపాలపల్లి జిల్లాలో 296 ప్రత్యేక బూతులను ఏర్పాటు చేసి వాటి ద్వారా వైద్యారోగ్య శాఖ సిబ్బంది చిన్నారులకు పోలియో చుక్కలను అందిస్తున్నామని ఆయన తెలిపారు.
ఈరోజు పల్స్ పోలియో ఇమ్యునైజేషన్ ప్రోగ్రాము భారీ ఎత్తున ఈ జిల్లాలో చేపట్టడం జరిగింది. దీనికి సంబంధించి మన జిల్లాలో 34,728 మంది 5 సంవత్సరాల లోపల పిల్లలను గుర్తించడం జరిగింది. వీటిని దాదాపు 296 బూతులలో మనము కవర్ చేయాలనేటువంటి లక్ష్యంగా పెట్టుకున్నాము. ప్రతి గ్రామ పంచాయతీ పరిధిలో 1 నుంచి 2 వరకు బూతులను ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ మా సిబ్బంది ప్రతి బూత్లో నలుగురు చొప్పున ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళందరూ ఈ చిల్డ్రన్స్ బిలో 5 ఇయర్స్ లోపల పిల్లలందరికీ ఈ వ్యాక్సిన్ వేస్తారు. కాబట్టి ప్రజలు దీన్ని ఉపయోగించుకొని తప్పకుండా ఈరోజు పూర్తిగా అందరూ 5 సంవత్సరాల లోపల పిల్లలందరూ ఈ పోలియో వ్యాక్సిన్ అనేటువంటి వేయించుకోవాలి. ప్రతి ఒక్కరు ఈ 2 చుక్కలు నోటి ద్వారా ఇచ్చేటువంటి వ్యాక్సిన్ కాబట్టి ఈజీగానే అయిపోతుంది. కాబట్టి టైం తీసుకొని తప్పకుండా కవర్ చేసుకోవాలి.